సార్, దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తాను. 80 ఎకరాలు ఒకటే బిట్టు, 80 ఎకరాలు ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. వీళ్ళు ల్యాండ్ కొని 8 సంవత్సరాలు అవుతుందండి. ఈ ల్యాండ్లో వచ్చేలోపు 8 బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోరు 2 ఇంచులు వాటర్ వస్తుంది. 4 ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి. కరెంట్ ఉంది. 8 బోర్లు, 4 ట్రాన్స్ఫార్మర్లు, కరెంట్ ఉంది. కరెంటు స్తంభాలు కూడా 15 స్తంభాలు ఉన్నాయండి. ఈ 80 ఎకరాల ల్యాండ్లో 15 బోర్లు ఉన్నాయి. ఇప్పుడు వాటర్ వస్తున్నాయి కదండి, ఇలా ఒక్కొక్క బోరుకి 8 బోర్లు ఉన్నాయి. ఒక్కొక్క బోరుకి 2 ఇంచులు వాటర్ వస్తాయి. పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. పాస్ పుస్తకాలు కూడా నా కాడ ఉన్నాయి. పాస్ పుస్తకాలు కూడా నా కాడ ఉన్నాయి. మీరు 100% కొనాలి అనుకుంటేనే ఈ వీడియో పూర్తిగా చూసి, ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. ఇది వచ్చేలోపు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మీరు నాకు ఎవరు ఫోన్ చేయొద్దు. ఎందుకంటే డైరెక్టర్గా అమ్మేవాళ్ళు, డైరెక్టర్ కొనే వాళ్ళకే నేను సర్వీస్ చేయలేకపోతున్నా. డైరెక్టర్గా అమ్మేవాళ్ళు ప్రాపర్టీస్, డైరెక్టర్గా కొనేవాళ్ళు నేను వాళ్ళకే సర్వీస్ చేయలేకపోతున్నాను. ఎందుకంటే నేను 3 రాష్ట్రాలు బిజినెస్ చేస్తాను. ఒక రాష్ట్రం ఒక జిల్లా కాదు. ఏపీ, తెలంగాణ, కర్ణాటక 3 రాష్ట్రాలు బిజినెస్ చేస్తుంటాను. నాకు వచ్చే ఫోన్కి, నాకు వచ్చే వాట్సాప్ మెసేజ్లకి వాళ్ళకి సర్వీస్ చేయలేక నేను అల్లాడిపోతున్నాను. కనుక డైరెక్ట్గా రియల్ ఎస్టేట్ బ్రోకర్లు నాకు ఎవరు ఫోన్ చేయొద్దు. మీరు డైరెక్ట్గా 100% జెన్యున్ డైరెక్టర్ పార్టీ మాత్రమే, ల్యాండ్ కొనే వ్యక్తి మాత్రమే నాకు ఫోన్ చేయండి. అది కూడా ల్యాండ్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే, టైంపాస్ కోసం దయచేసి రావద్దండి. మీరు డైరెక్ట్గా టైంపాస్ కోసం ఎవరు రావద్దు. 100% తీసుకుంటానంటేనే రాండి. నా దగ్గర పాస్ పుస్తకాలు ఉన్నవి. డైరెక్టర్ ల్యాండ్ దగ్గరికి వెళ్ళండి, ల్యాండ్ దగ్గర తీసుకెళ్తాను, ల్యాండ్ చూడండి, ల్యాండ్ నచ్చిందంటే పాస్ పుస్తకాలు ఇస్తాను. డైరెక్ట్గా పాస్ పుస్తకాలు మొత్తము వెరిఫికేషన్ చేసుకోండి, మీ మొబైల్ చూసుకోవచ్చు. లేదనుకుంటే డైరెక్ట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడికి వెళ్దాం. అంతా ఓకే సుబ్రహ్మణ్యం గారు అనుకుంటే డైరెక్ట్ ఓనర్ దగ్గరికి వెళ్దాం. ల్యాండ్ చూశానండి, మా తాతను అడుగుతా, మా నాన్న అడుగుతా, మా ముత్తాతను అడుగుతాను, మళ్ళీ వస్తాము. ఆ మాటలు నాకు చెప్పొద్దు. ఎందుకు చెప్తున్నా ఇంత ఆవేశంతో అంటే ఇసిగిపోయి ఉన్నాము. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. నేను ఇసిగిపోయి ఉన్నాను బిజినెస్లో. 16 ఏళ్ళ నుంచి మెంటల్ టార్చర్ బిజినెస్ ఇది నాకు. ఓకే సార్, టైంపాస్ కోసం ఎవరు రావద్దు. ఇంట్రెస్ట్ ఉంటేనే రాండి, లేకపోతే రాబాగండి.
టైంపాస్ కోసం నా దగ్గరికి రావద్దు. వేరే వాళ్ళు చాలామంది ఉన్నారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఓకేనా సార్? ఈ ల్యాండ్ వచ్చేలోపు 80 ఎకరాలు ఒకటే బిట్టు, ఫారెస్ట్ ఆనుకొని ఉన్నది. ఈ ల్యాండ్ ఫారెస్ట్ ఆనుకొని ఉన్నది. ఈ ల్యాండ్ పరంగా అయితే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, పక్కా రిజిస్ట్రేషన్. ఓకేనా సార్? పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్. వీళ్ళు ల్యాండ్ కొన్నది, వీళ్ళు ల్యాండ్ కొని కూడా 8 సంవత్సరాలు అవుతుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం నా దగ్గర ఉన్నాయి. ఓకే సార్, మీకు కావాలంటే మీ వాట్సాప్కి నేను ఫార్వర్డ్ చేస్తాను. సో ఈ ల్యాండ్లో వచ్చేలోపు సంవత్సరం అవుతుంది, బత్తాకాయ తోట వేశారు, కనిపిస్తుంది కదా బత్తాకాయ. అంటే 80 ఎకరాల్లో 22 ఎకరాలు బత్తాయి వేస్తున్నారు, మిగతాది ప్లెయిన్ ల్యాండ్. మీకు కావాలంటే బత్తాకాయ తోట ఉంచుకోవాలంటే ఉంచుకోండి, లేకపోతే చెట్లు పీకి ఇసిరి బయట వేసేయండి. మీకు ఇష్టం వచ్చిన పంట మీరు వేసుకోండి. కావాలి ఉంచుకోండి ఉంచుకోండి, అది మీ ఇష్టం, నాకు సంబంధం లేని విషయం అది. మీరు కావాలంటే మీరు ఉంచుకోండి. ఓకేనా సార్? సో మీరు 100% మీరు వచ్చారంటే 100% మీరు 1 lakh 2 lakh token పెట్టి వెళ్ళాలి, లేకపోతే రాబాగండి. టైంపాస్ కోసం నా దగ్గరికి రావద్దు. డాక్యుమెంట్ అంటారా, ఎవ్రీథింగ్ నేను మొత్తం మీకు చూపిస్తాను. ఎవ్రీథింగ్ మొత్తం మీరు ల్యాండ్ చూపించిన మొత్తం మీకు చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉంటేనే చూడండి, లేకపోతే రాబాగండి సార్. ఓకేనా సార్? ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, ఎర్రగొండపాలెం సిటీ నుండి కరెక్ట్గా ఈ ల్యాండ్ దగ్గరికి 13 కిలోమీటర్ వస్తుంది. ఏ రూట్ అంటారేమో, ఏ రూట్ చెప్పను నేను, చెప్పను. ఓకేనా? ఏ రూట్ చెప్పను. డ్రిప్ సిస్టమ్ ఉంది, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. మీరు ఈ ల్యాండ్ నుంచి ఒక విలేజ్కి కరెక్ట్గా 1.5 కిలోమీటర్ దూరంలో ఉంది. రోడ్డు చెలుపు గ్రావెల్ రోడ్డు, ఆ విలేజ్ కానించి డైరెక్ట్గా కారు సేలోకి వస్తుంది. ఈ ల్యాండ్ వెడల్పు చెలుపు, ల్యాండ్ వెడల్పు 1.5 కిలోమీటర్ ఉంటుందండి. 1.5 కిలోమీటర్ వెడల్పు ఉంటుంది. ఈ ల్యాండ్ చెలుపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, ఎర్రగొండపాలెం సిటీ నుండి మీకు చెలుపు ఎకరం 10 లక్షల రూపాయలు. Thank you. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎర్రగొండపాలెం సిటీ నుండి ఈ ల్యాండ్కి 13 కిలోమీటర్ వస్తుంది. ఒక ఎకరం కాస్టు 10 లక్షల రూపాయలు. నేను ఈ బడ్జెట్ పెట్టగలనా లేదా మీరు అందరూ ఆలోచించుకోండి. అంతేగాని ఈడికి వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్యం గారు 10 లక్షలా అని ఎటకారంగా నాతో మాట్లాడబాకండి. ఓకేనండి? ఎకరం 10 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. మీరు ఈ ల్యాండ్ మీకు క్రాప్ లోన్ వస్తుంది, మార్ట్గేజ్ లోన్ వస్తుంది. మీరు ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. పక్కా registration, document clear. Yerragondapalem city నుండి, ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గర కరెక్ట్గా 13 కిలోమీటర్ వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియర్. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. రోడ్డు చూడండి, కనిపిస్తుంది కదా, రైట్ సైడ్ రోడ్డు. ఇది చూపు 25 అడుగుల రోడ్డు. ఒక విలేజ్ నుండి ఈ ల్యాండ్ కాడికి 1.5 కిలోమీటర్. కారు ఏం లేదు, జిమ్మని వెళ్ళిపోతుంది. కారు ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, ఎందుకంటే గ్రావెల్ రోడ్డు, మట్టి రోడ్డు అయినా చాలా రోడ్డు బాగుంది. 25 అడుగుల రోడ్డు. ఫ్రంట్ భాగం వచ్చేలోపు ఫ్రంట్ భాగం ఫినిషింగ్ ఉంది కదా, ఇది సోలార్ ఫినిషింగ్, మిగతాది ఫినిషింగ్ లేదు. ఫ్రంట్ భాగం వరకే సోలార్ ఫినిషింగ్ వేశారు, తర్వాత లేదు. ఈ ల్యాండ్ చుట్టుపక్కల మొత్తం వచ్చేలోపు ఈ ల్యాండ్ పక్కనే ఫారెస్ట్ ఉంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.